పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ పెళ్లిపై మరో వార్త హల్చల్ చేస్తోంది. ప్రభాస్ పవన్ కళ్యాణ్ హీరోయిన్ ని పెళ్లి చేసుకోబోతున్నాడని పుకార్లు బయటకొచ్చాయి. దీనికి సాక్ష్యం ఇదిగో అని కొందరు నిరూపిస్తున్నారు. ఈ వార్త నిజమా, పుకారా? ఇంతకు వాస్తవమేంటి? ఆ హీరోయిన్ ఎవరో తెలుసుకుందాం. సినీ పరిశ్రమలో అత్యంత సీనియర్ బ్యాచులర్ గా ప్రభాస్ ఉన్నాడు. నలభై ఐదేళ్ల వయసున్న ప్రభాస్ పెళ్లిపై నిత్యం వార్తలు హల్చల్ చేస్తుంటాయి. అమ్మాయిలు పడిచచ్చే పాన్ వరల్డ్ హీరో ప్రభాస్ కు ఇంకా వివాహం కాలేదు. అతడి వివాహంపై చర్చ జరుగుతూనే ఉంది. ఆ హీరోయిన్ ఈ హీరోయిన్ అంటూ పుకార్లు వస్తుంటాయి. తాజాగా మరో పుకారు హల్చల్ చేస్తోంది. ప్రభాస్ పెళ్లి పవన్ కళ్యాణ్ హీరోయిన్ నిధి అగర్వాల్ తో జరగనుందని రూమర్ చక్కర్లు కొడుతోంది. ఎందుకంటే ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవితో నిధి అగర్వాల్ ప్రత్యేకంగా సమావేశమైంది. కొన్ని నిమిషాల పాటు ఆప్యాయంగా ఎంతో ప్రేమగా నిధి అగర్వాల్ శ్యామలాదేవి మాట్లాడుకున్నారు. దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లా తిరుగుతున్నాయి. వాటిని చూసి ప్రభాస్ చేసుకునేది నిధి అగర్వాల్ అని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఆ వీడియోలో శ్యామలాదేవి నిధి అగర్వాల్ మాట్లాడుకుంటున్న వీడియో నెట్టింట్లో తిరుగుతోంది. కృష్ణరాజుకు కూడా అదే అలవాటు. పశ్చిమ గోదావరిలోని మొగల్తూరు మాది అని నిధి అగర్వాల్ కు ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి తెలిపారు. ఈ సందర్భంగా నిధి అగర్వాల్ తో తమ కుటుంబ విశేషాలు వివరించారు. కొద్దిసేపు ఆసక్తిగా వీరిద్దరి మధ్య చర్చ జరిగింది. ప్రభాస్ తో కలిసి నిధి అగర్వాల్ నటిస్తున్న సినిమా రాజాసాబ్. ప్రభాస్ కే కాకుండా మా నిధికి కూడా మంచి పేరు వస్తుందని రాజాసాబ్ అంశంపై నిధి అగర్వాల్ తో శ్యామలాదేవి మాట్లాడారు. నువ్వు చాలా అందంగా ఉన్నావని శ్యామలాదేవి ప్రశంసించారు. చాలా బిజీగా ఉండాలి, నిర్మాతలు అందరూ నీకోసం వేచి చూస్తుండాలి అని నిధి అగర్వాల్ ను శ్యామలాదేవి ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి పాదాలకు నిధి అగర్వాల్ నమస్కరించి ఆశీర్వాదం పొందారు. వీరిద్దరూ ఆప్యాయంగా పలకరించుకోవడం, ప్రత్యేకంగా కలుసుకోవడం ఆసక్తికరంగా మారింది. ముప్పై ఒక్కేళ్ల వయసున్న నిధి అగర్వాల్ ప్రభాస్ కు చక్కటి జోడి అని అభిమానులు పేర్కొంటున్నారు. ప్రభాస్ నిధి జోడి అయితే బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు. అది matter. Pan India star Prabhas పెళ్లిపై మరో వార్త హల్చల్ చేస్తోంది. ప్రభాస్ పవన్ కళ్యాణ్ హీరోయిన్ ని పెళ్లి చేసుకోబోతున్నాడని పుకార్లు బయటకొచ్చాయి. దీనికి సాక్ష్యం ఇదిగో అని కొందరు నిరూపిస్తున్నారు. ఈ వార్త నిజమా, పుకారా? ఇంతకు వాస్తవమేంటి? ఆ హీరోయిన్ ఎవరో తెలుసుకుందాం. సినీ పరిశ్రమలో అత్యంత సీనియర్ బ్యాచులర్ గా ప్రభాస్ ఉన్నాడు. నలభై ఐదేళ్ల వయసున్న ప్రభాస్ పెళ్లిపై నిత్యం వార్తలు హల్చల్ చేస్తుంటాయి. అమ్మాయిలు పడిచచ్చే పాన్ వరల్డ్ హీరో ప్రభాస్ కు ఇంకా వివాహం కాలేదు. అతడి వివాహంపై చర్చ జరుగుతూనే ఉంది. ఆ హీరోయిన్ ఈ హీరోయిన్ అంటూ పుకార్లు వస్తుంటాయి. తాజాగా మరో పుకారు హల్చల్ చేస్తోంది. ప్రభాస్ పెళ్లి పవన్ కళ్యాణ్ హీరోయిన్ నిధి అగర్వాల్ తో జరగనుందని రూమర్ చక్కర్లు కొడుతోంది. ఎందుకంటే ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవితో నిధి అగర్వాల్ ప్రత్యేకంగా సమావేశమైంది. కొన్ని నిమిషాల పాటు ఆప్యాయంగా ఎంతో ప్రేమగా నిధి అగర్వాల్ శ్యామలాదేవి మాట్లాడుకున్నారు. దానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లా తిరుగుతున్నాయి. వాటిని చూసి ప్రభాస్ చేసుకునేది నిధి అగర్వాల్ అని నెటిజన్లు చర్చించుకుంటున్నారు.
ఆ వీడియోలో శ్యామలాదేవి, నిధి అగర్వాల్ మాట్లాడుకుంటున్న వీడియో నెట్టింట్లో తిరుగుతోంది. కృష్ణంరాజుకు కూడా అదే అలవాటు. పశ్చిమ గోదావరిలోని మొగల్తూరు మాది అని నిధి అగర్వాల్ కు ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి తెలిపారు. ఈ సందర్భంగా నిధి అగర్వాల్ తో తమ కుటుంబ విశేషాలు వివరించారు. కొద్దిసేపు ఆసక్తిగా వీరిద్దరి మధ్య చర్చ జరిగింది. ప్రభాస్ తో కలిసి నిధి అగర్వాల్ నటిస్తున్న సినిమా రాజాసాబ్. ప్రభాస్ కే కాకుండా మా నిధికి కూడా మంచి పేరు వస్తుందని రాజాసాబ్ అంశంపై నిధి అగర్వాల్ తో శ్యామలాదేవి మాట్లాడారు. నువ్వు చాలా అందంగా ఉన్నావని శ్యామలాదేవి ప్రశంసించారు. చాలా బిజీగా ఉండాలి, నిర్మాతలు అందరూ నీకోసం వేచి చూస్తుండాలి అని నిధి అగర్వాల్ ను శ్యామలాదేవి ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి పాదాలకు నిధి అగర్వాల్ నమస్కరించి ఆశీర్వాదం పొందారు. వీరిద్దరూ ఆప్యాయంగా పలకరించుకోవడం, ప్రత్యేకంగా కలుసుకోవడం ఆసక్తికరంగా మారింది. ముప్పై ఒకేళ్ల వయసున్న నిధి అగర్వాల్ ప్రభాస్ కు చక్కటి జోడి అని అభిమానులు పేర్కొంటున్నారు. ప్రభాస్ నిధి జోడి అయితే బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు. అది matter.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయి ధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.